Hi founders, good evening. మరి అనుకున్నట్లే ఓన్యూస్ లెవెన్ అనేది రావడం జరిగింది. మరి దానిపైన పూర్తి వివరణ, మరి ఏమొచ్చింది, మరి ఎలా అర్థం చేసుకోవాలి అని ఇప్పుడు తెలుసుకుందాం. ఒక ఉద్దేశంతో ముందుకు సాగుతూ అని టైటిల్తో మరి ఓన్యూస్ లెవెన్ రావడం జరిగింది. ఇది నిజంగా ఉత్సాహకరంగా మారబోతుంది, అంటే అందరికీ కొంచెం యాక్టివ్ అవ్వబోతున్నారు అన్నట్లు చెప్తున్నారు. ఇప్పుడు ముందుకు వెళ్ళే సమయం వచ్చింది. గతంలో ప్రతికూలతలన్నీ వెనక్కు వదిలేశాం, తిరిగి చూసే అవసరం లేదు. ఆ అధ్యాయం ముగిసింది. చూడండి క్లియర్గా. మరి ఇంతకుముందు అంటే చాలా రకాలుగా మరి కేసు రూపంలో కానీ, ఇంకా ప్రోడక్ట్స్ రెడీ అవ్వడం కానీ, ఇంకా చాలా అన్ని దేశాల్లో ఈ ఒప్పందాలు కానీ, ఈ విధంగా చట్టబద్ధంగా అవన్నీ మరి చాలా లేట్ అయింది ఆ సమస్యల వల్ల. ఇప్పుడు అవన్నీ ఇంకా ఆ చాప్టర్ క్లోజ్ అయింది, వెను తిరిగి చూడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. ఇప్పుడు ముందుకెళ్ళే సమయం వచ్చిందని క్లియర్గా మరి ముందుకు వెళ్ళబోతున్నామని మనకైతే చెప్తా ఉన్నారు. ఇక నుంచి మన దృష్టి నిర్మాణం, సృష్టి మరియు మనందరూ పంచుకున్న కళను సాధించడం పైనే. సో ఇక ముందుండేది ఆ నెక్స్ట్ దశ యొక్క ఆ నిర్మాణం, అదేవిధంగా అది ఎలా ఉండబోతుంది అన్నట్లు. తర్వాత మనందరూ పంచుకున్న కళ, మన డ్రీమ్స్ ఏముందో అది సాధించడం పైనే అని క్లియర్గా చాలా ధైర్యంగా అయితే చెప్పడం జరిగింది. మేము తలను పైకెత్తి మీరు ఇంతవరకు చూడని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను మీ ముందు ఉంచబోతున్నాం. ఇంతకుముందు మా సమాచారంలో చెప్పినట్లుగా మా మొదటి సర్వేకి వచ్చిన స్పందన అసాధారణంగా ఉంది. ఖచ్చితంగా మనం సర్వే రూపంలో ఏదైతే రెస్పాండ్ అయ్యామో దాని గురించి మరి చ కంపెనీ కానీ యాస్ గారు కానీ చాలా పాజిటివ్, చాలా ఉత్సాహంగా ఉండడం జరిగింది. మరి ఇప్పుడు వాటిని మన ముందు కొన్ని అద్భుతాలు చెప్తామంటున్నారు. ఇప్పుడు మేము మీకు నిజమైన లోపలి ఫలితాలను చూపిస్తున్నాం, మీరు స్వయంగా వాటిని అంచనా వేయండి అని చెప్తున్నారు. చూడండి, ఆ ఫలితాలు చాలా బాగున్నాయి కంపెనీకి కానీ యాసార్ కానీ అని మన మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ ఫలితాలను కొన్ని మనకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు. అవేంటో చూద్దాం. కింద స్క్రీన్ షాట్ను జాగ్రత్తగా చూడండి. మూడు ప్రశ్నలకు వచ్చిన సమాధానాల్లో నిజమైన శాతం గణాంకాలు మీరు గమనించండి అని చెప్తున్నారు. మరి అవి ఒకసారి మనం చూసుకుంటే మూడు క్వశ్చన్స్ అడిగారనమాట. First question, here committed are you to reaching our big bold beautiful share dream. మన ఆ పెద్ద భాగస్వామ్య మన అద్భుతమైన కల ఏదైతే ఉందో దానికి మీరు ఎలా కమిట్గా ఉన్నారు అని అడిగారు. యాక్చువల్గా దాదాపు మనం అందరం అయితే ఫుల్లీ కమిటెడ్ అని ninety eight point six percent మరి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. సమ్వాట్ కమిటెడ్, మేము ఏదో కొంచెం కమిటెడ్లో ఉన్నాము అన్నట్లు వన్ పాయింట్ వన్ మాత్రమే ఇచ్చారు. I'm no longer committed, నేను అసలు కమిటెడ్ కాలేను, నాకు ఈ జర్నీ ఇష్టం లేదు అన్నట్లు కేవలం జీరో పాయింట్ త్రీ పర్సెంట్. అంటే ఇక్కడ చూడండి, మిగతా రెండు ఎవరైతే కమిటెడ్గా లేరో ఇష్టం లేదంటున్నారో వాళ్ళు కేవలం హండ్రెడ్లో వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ మాత్రమే. కాబట్టి ఇక్కడ క్లియర్గా మరి కంపెనీ మీద పాజిటివ్గా ఉన్న వాళ్ళు, పాజిటివ్ హోప్ పెట్టుకున్న వాళ్ళు నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ ఉన్నారు. కాబట్టి ఇక్కడ నెగిటివ్ వాళ్ళకు నో ఛాన్స్ అన్నమాట. వాళ్ళను గాల్లో ఎలా అయితే కొట్టుకొని పోతారో ఆ విధంగా వాళ్ళైతే మరి వాళ్ళ శాతం అలా ఉందన్నమాట. క్వశ్చన్ టూలో మీరు ఎంతకాలం మన డ్రీమ్ అచీవ్ అవుతుందని అనుకుంటున్నారంటే నైంటీ డేస్ పడుతుందని ఫైవ్ పాయింట్ సిక్స్ మాత్రమే రిప్లై ఇవ్వడం జరిగింది. సిక్స్ మంత్స్ ఎవరు వన్ పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే రిప్లై ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా ఎవరైతే మనం పాజిటివ్గా ఉన్నామో వాళ్ళు మరి మీరు ఎప్పుడు ఎలా ఎప్పుడు ముందుకు అడిగేసినా మేము మీతో ఉంటాము అనే విధంగా ninety three point three percent అనేది మరి ఆన్సర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ క్లియర్గా మన పాజిటివ్ వాళ్ళు మరి పూర్తిగా ధైర్యం చెప్పడం జరిగింది. క్వశ్చన్ త్రీలో to reach our destination the vehicle we been using may not be enough. అంటే ఇప్పుడు ఈ కొత్త పాత వెహికల్ ఇంకా ముందుకెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి మనం కొత్త వెహికల్తో వెళ్తాం అని ఎవరు సపోర్ట్ ఇచ్చారంటే దాదాపు eighty seven point eight percent చాలా పాజిటివ్గా మన వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా ఈ పాత దాన్నే ప్యాచ్లు వేసుకొని వెళ్తామనే వాళ్ళు ఫోర్ పాయింట్ సెవెన్, అదేవిధంగా ఇంకా మేము అసలు చెప్పలేము దానిపైన అనేవాళ్ళు సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్. ఇక్కడ కూడా ఎయిటీ సెవెన్ పాయింట్తో అద్భుతంగా చాలా పాజిటివ్గా మరి ఇవ్వడం జరిగిందనమాట. సో ఈ క్వశ్చన్స్కు మరి ఆన్సర్ చూస్తే మన పాజిటివ్ వాళ్ళు చాలా నమ్మకం పెట్టుకున్న వాళ్ళు అరౌండ్ తొంభై పర్సెంట్ పైనే ఉన్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతూ ఉందన్నమాట. అదేవిధంగా మరి ఇంకా ఎక్కువ అనలిటిక్స్ చూస్తే ఇక్కడ చూడండి, మన ఆ సర్వే మరి ఎందులో ఎక్కువ చేశారంటే క్లియర్గా మొబైల్స్లో దాదాపు fifty six lakhs seventeen thousand చేయడం జరిగింది. ఇంకా బోట్లో దాంతో దాదాపు eleven thousand six hundred sixty one, ఇంకా ట్యాబ్లెట్లో అయితే ట్వంటీ నైన్ థౌజండ్, ఇంకా ఎంటీ అని అదర్స్ దాంతో నైన్టీన్ థౌజండ్. సో క్లియర్గా మొబైల్లో అయితే ఎక్కువ సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఏ దేశం నుంచి ఎక్కువ అంటే ఇండియా నుంచి forty seven lakhs sixty seven thousand five hundred eleven. మరి forty seven lakhs members India నుంచి మరి సర్వేకు జవాబు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ వాళ్ళు six six lakhs sixty thousand, అదేవిధంగా యుఎస్ వాళ్ళు one lakh sixty three thousand, Nigeria వాళ్ళు one one lakh thirty four thousand. క్లియర్గా ఇండియా వాళ్ళ నుంచే ఎక్కువ రెస్పాన్స్ అయితే వెళ్ళడం జరిగిందని ఈ అనలిటిక్స్ బట్టి మనకు అర్థమవుతూ ఉంది. అదేవిధంగా లోయెస్ట్ చూసుకుంటే మరి Kuwait ten thousand two hundred six maximum. మరి అక్కడ ఈవెన్ ఫౌండర్స్ తక్కువ ఉంటారనుకుంటా. అదేవిధంగా సింగపూర్లో కూడా nine thousand five hundred. So అవి తక్కువ రెస్పాండ్ అయిన కంట్రీస్ అని చెప్పవచ్చు. తర్వాత మరి ఇక్కడ ఎంత శాతం దేంతో చూశారు అనే దానికి క్లియర్గా మొబైల్లోనే ఎయిటీ సిక్స్ పర్సెంట్ అనేది చూడడం జరిగింది, రిప్లై ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెస్క్టాప్లో లెవెన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. ఇక టీవీలో కానీ, కస్టంలో కానీ, ట్యాబ్లెట్లో కానీ, ఇంకా బోట్ దాంతో కానీ మిగతా చిన్న చిన్న పర్సంటేజ్తో చూడడం జరిగింది. ఎందుకంటే మొబైల్స్ చాలామంది ఈజీగా వాడతారు కాబట్టి, ముఖ్యంగా ఇండియా నుంచి ఎక్కువ శాతం పోయింది కాబట్టి ఎక్కువ మొబైల్లోనే మరి సర్వేకు ఆన్సర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇంకా ముఖ్యంగా ఏ బ్రౌజర్ ద్వారా అంటే దాదాపు క్రోమ్ మొబైల్ ద్వారా eighty four per eighty four point five percent చూడడం జరిగింది. అదేవిధంగా క్రోమ్ అంటే ఇంకా ల్యాప్టాప్ కానీ ఇంకా అలాంటి క్రోమ్లో కూడా ఎయిట్ పాయింట్ నైన్ పర్సెంట్. మరి మీ ఫైర్ ఫాక్స్ కానీ, మొబైల్ సఫారీ కానీ, సఫారీ కానీ, శాంసంగ్ బ్రౌజరు, ఈ విధంగా మొబైల్ ఐఓఎస్ దీంతో క్లియర్గా మిగతా దాంతో చాలా లో పర్సెంట్తో చూడడం జరిగింది. కాబట్టి ఇక్కడ క్రోమ్ క్రోమ్ అనేది చాలామంది ఉపయోగించారని క్లియర్గా అర్థమవుతూ ఉంది. మనం ఈ అనలిటిక్స్ చూస్తే ఖచ్చితంగా మరి మన ఓ ట్రాకర్ ఇంత డీప్గా, ఇంత విశ్లేషణాత్మకంగా మరి అంత అనలైజ్ చేసింది కాబట్టి మన ఓ ట్రాకర్ అంత పకడ్బందీగా మరి అంత యాక్యురేట్గా ఉందని మనం చెప్పవచ్చు అన్నమాట. ఇవన్నీ క్లియర్గా ఇక్కడ కంపెనీ ఏదైతే మరి ఎన్ని రోజులు చెప్తా ఉందో, మన యూజర్స్, మన నమ్మకం ఉన్నవాళ్ళు, పాజిటివ్ ఉన్నవాళ్ళు అబౌట్ నైంటీ పర్సెంట్తో కంపెనీకి చాలా సపోర్టుగా ఉన్నారని క్లియర్గా అర్థమవుతూ ఉంది. నిజంగా ఏదైతే ఆ వ్యతిరేక పోస్టులు చేస్తున్నారో, ఆ నెగిటివ్ కామెంట్ చేస్తున్నారో వాళ్ళు బిలో ఫైవ్ పర్సెంట్ కూడా లేరు అనేది నా ఉద్దేశం. కాబట్టి దాదాపు ఫౌండర్స్ ఎక్కడ నెగిటివ్ వాళ్ళ మాటలు విని దయచేసి బాధపడద్దని నేనైతే కోరుకుంటా ఉన్నా. మరి ఇప్పుడు తెలుసుకున్న వివరాలతో నిజంగా ప్రభావవంతంగా మరి లేదు కదా, మన బృందం ఎంత సానుకూలంగా ఎంత కట్టుబాటుగా ఉందో చూడడం గొప్ప అనుభూతి కాదా అన్నట్లు. అంటే ఇంతమంది సపోర్ట్ ఇవ్వడం, ఇంతమంది ఇంత శాతం మరి రెస్పాండ్ అవ్వడం అనేది చాలా బాగుందని మనకు చెప్తా ఉన్నారు. మరి దీన్ని స్వయంగా చూసిన తర్వాత మీ మీరు ఇచ్చిన ప్రోత్సాహం మాకు కఠినమైన అడ్డంకులను అధిగమించడానికి ఎంత శక్తిని ఇచ్చిందో మీరు బాగా అర్థం చేసుకుంటారని చెప్పారు. చూడండి, ఇవన్నీ ఈ డీటెయిల్స్ అన్నీ మనం చూసిన తర్వాత ఖచ్చితంగా చాలామంది ఎక్కువ శాతం మంది ప్రోత్సాహం కంపెనీకి ఏవైతే కఠిన అడ్డంకులు ఉన్నాయో అవి అధిగ అధిగమించడానికి శక్తి వచ్చింది అనే విధంగా మనం అర్థం చేసుకుంటాం అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రయాణం యొక్క గుండె కోతలో మనం పంచుకున్న విజన్ ఉంది. ఖచ్చితంగా ఈ ప్రయాణంలో మరి ఎన్ని ఎగుడు దిగుడు ఆటంకాలు అడ్డంకులు ఉన్నా కూడా మన విజన్ కూడా చాలా బాగా అదే డెవలప్ జరుగుతూ ఉందని చెప్తున్నారు. మానవత్వాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం, అన్ని వయస్సుల వర్గాల వ్యక్తులను విద్య, వ్యక్తిగత అభివృద్ధి, ఆర్థిక శ్రేయస్సు ద్వారా శక్తివంతం చేయాలి అనే కాన్సెప్టు చాలా బలంగా ఇప్పుడు మారినట్టు చెప్తున్నారు. మేము క్లిష్టతను సరళతగా మార్చడంలో కట్టుబడి ఉన్నాం. చూడండి, అంటే మా మామూలుగా ఈ కాలం చూడండి, యాక్చువల్గా మరి యాప్ టెక్నాలజీ రంగంలో అమౌంట్ అర్నింగ్ అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. అయితే మరి ఇన్ ప్రపంచంలో ఇన్ని దేశాల్లో ఇంతమంది ఇన్ని లక్షల మంది ఖచ్చితంగా డెవలప్ అవ్వాలంటే అది ఒక క్లిష్టమే. కానీ దాన్ని చాలా ఈజీగా మార్చడంలో మేమైతే కట్టుబడి ఉన్నామని నిజంగా కంపెనీ మనకు చెప్తా ఉంది. అందుబాటులో ఉండే వినియోగదారుకు అనుకూలమైన టెక్నాలజీతో పాటు ఆ హృదయం ఉన్న ఏఐ ద్వారా అర్థవంతమైన మార్పు అందరికీ చేరుకునేలా చేస్తాం. చూడండి, కంపెనీ కాన్సెప్ట్ ఇక్కడ ఎక్కడ సంపాదన డబ్బు రూపంలో చెప్పట్లేదు. ఎవరైతే వినియోగదారులు అందుబాటులో ఉన్నారో వాళ్లకు టెక్నాలజీతో పాటు ఏదైతే హార్ట్ అంటే గుణంలో మరి ఆర్టిఫిషియల్ ఇంటెల్ ద్వారా అందరినీ మార్చే విధంగా అందరి చెంతకు మేము చేరుస్తామని చెప్తున్నారు.
కాబట్టి దృష్టిలో ఉంచుకొని శక్తివంతమైన కొత్త అప్లికేషన్లు అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు. చూడండి, అంటే గవర్నమెంట్లకు కానీ ప్రతి ఒక్కరికి చాలా బాగా ఉపయోగపడే ఆ పవర్ఫుల్ ఆ కొత్త టెక్నాలజీ అనుగుణంగా అప్లికేషన్లు మేము చేస్తున్నాం అంటున్నారు. ఇంటి వద్ద పనిచేసే అఫిసియేట్ నుంచి సమాజంలో చిన్న వ్యాపార యజమానుల దాకా ప్రతి వ్యాపారవేత్త ఎక్కువ మంది కస్టమర్లు చేరుకోవడానికి, ఆకర్షించడానికి సహాయపడుతున్నాయని చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మన టూల్స్ అనేటి ఇంట్లో ఉన్న చిన్న అఫిసియేట్ల దగ్గర నుంచి మరి చిన్న వ్యాపారుల కాడ నుంచి పెద్ద కంపెనీ వ్యాపారవేత్తల వరకు మరి ఎక్కువ మంది కస్టమర్లు వాళ్ళకు చేరుకోవాలంటే, వాళ్ళకు ఆకర్షించాలంటే ఏమేం ప్రయత్నాలు చేస్తారు, అవన్నీ మన టూల్స్ ద్వారా సహాయపడతాయి. ఆ విధంగా మేము శక్తివంతమైన టూల్స్ చేయబోతున్నామని మనకు చెప్తున్నారు. ఈ విధంగా చేయడం ద్వారా మన సమాజాల మొత్తం అభివృద్ధికి ఇంతవరకు ఎప్పుడు చూడని ప్రయోజనాలు కలుగుతాయి అంటున్నారు. అంటే ఎన్నో కంపెనీలు ఇంతవరకు వచ్చి వచ్చిండొచ్చు, ఎన్నో ప్రోడక్ట్లు వచ్చిండొచ్చు. మరి మన కంపెనీ ప్రోడక్ట్లు ఖచ్చితంగా సమాజాలను మార్చిపోయే విధంగా, మరి ఇంతకుముందు ఎప్పుడు చూడని విధంగా అందరికీ ప్రయోజనాలు ఉండబోతున్నాయని మరి కంపెనీ ఆ అప్లికేషన్ల విలువను గురించి చెప్తున్నారు. కాబట్టి ఈ రాబోయే అప్లికేషన్ల వివరాలు మేము ఎంచుకున్న కొత్త డైరెక్షన్ గురించి సెప్టెంబర్లో జరగబోయే గ్లోబల్ లైవ్ అప్డేట్లో ప్రకటించబడతాయి. చూడండి, ఏదైతే వాళ్ళు మనకు సమాజానికి ఇలా చేస్తున్నాం, ఈ అప్లికేషన్ తెస్తున్నాం అంటున్నారో, అదేవిధంగా ఈ కొత్త డైరెక్షన్లో వెళ్ళబోతున్నాం, ఆ డీటెయిల్స్ అన్నీ ఖచ్చితంగా సెప్టెంబర్లో జరగబోయే గ్లోబల్ లైవ్ అప్డేట్లో, గ్లోబల్ లైవ్ అప్డేట్ త్రీలో ఖచ్చితంగా అవి మీకు అందరికీ మేము చెప్తాము, మీ అందరికీ తెలుస్తాయి అనే విధంగా చెప్తున్నారు. కాబట్టి మనమంతా కలిసి ఉండాలి, స్పష్టతగా, బలంగా మరియు ఉద్దేశంతో మనం ముందుకు కదులుతున్నాం అని క్లియర్గా ఇక్కడ కంపెనీ తదుపరి దశకు స్టార్ట్ అవుతుంది అని క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ గ్లోబల్ అప్డేట్ ఏదైతే ఉందో ఆ అధికారిక తేదీ మరియు సమయం తెలుసుకోవడానికి ఇక్కడే బ్యాక్ ఆఫీస్లో మరి స్టే ట్యూన్డ్ అని చెప్పడం జరిగింది. కాబట్టి దాదాపు మరి అక్యురేట్ ఇన్ఫర్మేషన్ జరగబోయేది కేవలం ఓఎస్ బ్యాక్ ఆఫీస్లోనే మనకు మెసేజ్ రూపంలో వస్తుంది. అంతే తప్ప మన మన వాళ్ళు మన వాళ్ళు ఊహించుకొని అది వస్తుందా రాలేదా అని ఎక్కడా టెన్షన్ పడకండి దయచేసి. కాబట్టి ఖచ్చితంగా ప్రాసెస్ అనేది ముందుకు వెళ్తున్నాం, సాగుతుంది. మరి సెప్టెంబర్ అంటే ఇంకెంతో దూరం లేదు, మ్యాక్సిమం ఈరోజు వదిలేస్తే ఇంకా టూ డేస్ మాత్రమే ఆగస్ట్ మంత్ ఉంది. కాబట్టి ఆ లైవ్ వెబినార్ సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో దాదాపు ఉండొచ్చు. మరి క్లియర్గా అన్ని విషయాలు మనకు చెప్పి కంపెనీ మరి అన్ని విధ అన్ని విధాలుగా ముందుకు వెళ్తుందని మీ అందరికీ తెలియజేస్తూ, ఎస్ క్లియర్గా ఓ న్యూస్ లెవెన్ అనేది ఖచ్చితంగా మనం స్పష్టంగా బలంగా ఉద్దేశంతో ముందుకు కదులుతామనే టాపిక్ పైన వచ్చింది అని మీకు తెలియజేస్తూ, ఫౌండర్స్ ఈ కాస్త సమయాన్ని ఓపికతో ఉండండి, అంతా అనుకున్నట్లే జరగబోతుంది. Okay founders, we are in it win it. జై onpassive, జై ashmufare సార్, జై భారత్.